హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. చూసారు కదా మా గోంగూర చెట్టు, మా సందులో గోంగూర చెట్టు. గోంగూర కర్రీ చేద్దామని కోసుకుంటున్నాను. మనం కుండీలు వేస్తే అంత బాగా రాదు కదా, ఇది మేము ఎవరు వేయలేదండి, దాని అంతా అదే వచ్చింది చెట్టు. కాకరకూర అలానే వచ్చింది, గోంగూర చెట్టు కూడా అలానే వచ్చింది. ఎప్పటికప్పుడు అలా కోసేస్తూ ఉంటాం, మళ్ళీ చిగురుతుంది. చాలాసార్లు నేను వీడియో పెట్టాను, ఇప్పుడు నేను లాంగ్ వీడియో పెడదాం. ఈ చెట్టు చూడడానికి చాలా బాగుందని లాంగ్ వీడియో చేస్తున్నాను. చెట్టుకి అయితే పువ్వులు కూడా వచ్చేసినాయి. ఇది కోయడం ఇష్టంగానే ఉంది, చూడటం కూడా చాలా. ఇప్పుడు ఎక్కడో కానీ రేర్గా చెట్లు ఉండట్లేదండి, అసలు మట్టి ఉండట్లేదు. మాకు ఇది అపార్ట్మెంట్లో కొంచెమే ప్లేస్ ఉంది, ఎక్కువ ఏం మొక్కలు రావు, కిందంతా రాళ్ళు ఉంటాయి. ఈ పక్కనైతే అపార్ట్మెంట్ సంబంధించిన మ్యాన్ హోల్స్ కూడా ఉన్నాయి. దానివల్ల ఎంత కాస్ట్ పెట్టి ఇచ్చినా సరే మొక్కలు ఏవి రావండి. ఇక్కడ నేను మల్లెంటు, గులాబీ, స్వీట్ లెమన్ ఆ చెట్లు అన్నీ వేసాను, కానీ ఇది వచ్చినట్టుగా మిగతా చెట్లు అయితే రావట్లేదండి. మిగతా చెట్లు రావట్లా, ఇది వచ్చినట్టుగా. పువ్వులు కూడా వచ్చేసింది చెట్టుకి, ఫ్లవర్స్ అంత బాగుంది కదా. ముళ్ళు గుచ్చుకుంటున్నాయి గోంగూర చెట్టుకి, ముళ్ళు ఉన్నాయి, మొత్తం కాయలు వచ్చేసింది. ఇది కొంచెం కట్ చేస్తే గుబురుగా వస్తుందా లేదో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో మాకు కొంచెం చెప్పండి. దీన్ని కట్ చేద్దాం అనుకుంటున్నాం, కట్ చేస్తే గుబురుగా వస్తుందని. మీలో చాలామంది గార్డెన్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, కొంచెం ఇక్కడ కట్ చేసేస్తే గుబురుగా వస్తుందని అనుకుంటున్నాం మా వాచ్మెన్ మేమును. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి కాకరకాయ తీసేద్దాం అనుకున్నాం, కానీ కాకరకాయలు కూడా వస్తున్నాయి. అందుకని ఏది గోంగూర ఏది కాకరకాయ బా ఒళ్ళు గుచ్చుకుంటుంది తెలియట్లేదండి. మొత్తం ప్రతిసారి చిన్న ఆకుతో సహా తీసేస్తాను. గోంగూర అయితే టేస్ట్ బాగుంటుందండి.
కొంచెం గోంగూర రోటి పచ్చడి చేద్దామని పోతున్నానండి. గోంగూర రోటి పచ్చడి చేసుకుందామని సరిపోయిందండి. కొన్ని ఆనియన్స్ వేసుకుంటాను కదా, సరిపోయింది. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకుని రోటి పచ్చడి చేద్దామని. నేను అన్నాను కదా కాకర బాధ ఏదో గోంగూర చెట్టు తెలియట్లేదని. చూడండి ఇక్కడ మొత్తం కలిసిపోయింది. నాకైతే భలే హ్యాపీగా ఉందండి ఇలా కోసుకోవడం. ఎందుకంటే బయట తెచ్చుకుంటాం, ఇదైనా బయట తెచ్చుకునేవాళ్ళం, కానీ మన చెట్లో మన కళ్ళ ముందు పెరిగిన దానికి బయట తీసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది కదా. బాగా ముళ్ళు ఉన్నాయండి. కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇదైతే కొంచెం కట్ చేద్దాం అనుకుంటున్నాం. చెట్టు అయితే చాలా బలంగా ఉంది. ఇది కొంచెం ఇరిగింది కూడా. ఇలా ఇరిపేస్తే బాగుంటుందా బాగోదా అని అనుకుంటున్నాం. ఏం లేదండి, బాగుంది కదా తీసేయడం ఎందుకు. అప్పుడప్పుడు నేను పప్పులోని గోంగూర, బయట గోంగూర తెచ్చుకుని ఇందులో కొంచెం గోంగూర యాడ్ చేసుకుని తీసుకుంటున్నాను. బాగా రెగ్యులర్గా కోస్తాను, వారానికి ఒకసారి కోస్తా. కొంచెం గుచ్చుకుంటుందని చెప్పి మా వాళ్ళు ఉంచేశారు. ఇది మొదలు కూడా చూపిస్తాను చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. నిజంగా కుండీలో అయితే అంత స్ట్రాంగ్గా రాదండి. కుండీలో అయితే చూడండి ఎంత లావుగా వచ్చిందో. దీని కాండం అంతా కూడా చాలా. ఇది కాకరకాయ. ఓకే అండి, మా గోంగూర చెట్టు కనుక నచ్చితే లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మా చెట్ల గ్రోత్ పెరుగుతాయి. ఇంకా చాలా ఉంది. కాకరకాయ ఇది కలిసిపోయింది కదా. ఏది కాకరకాయ ఏది గోంగూర చూసుకుని కోసుకోవాలి. లోపల కూడా ఉంది. ఓకే అండి, సరే అండి, ఇంకా బాయ్ అండి. అయితే మా వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇదైతే ఫ్యాషన్ చెట్టు. బాగున్నాయి కదా ఫ్లవర్స్. మేమే అరటి చెట్టు అనుకుని వేసామండి, కానీ అరటి చెట్టు కాదు, అరటిగెల వస్తుందని చెప్పి వేసాము. కానీ ఇదేమో ఇలా ఫ్యాషన్ అయ్యింది. చాలాసార్లు మీరు చూసారు కదా, చాలాసార్లు నేను పెడతాను దీన్ని. ఒకసారి ఇంకా లాంగ్ వీడియో చేయాలనిపించింది, ఇంకా లాంగ్ వీడియో చేసింది. ఓకేనండి, మీలో ఎంతమంది మొక్కలు లవర్స్ ఉన్నారండి కామెంట్ చేయండి. కోసి కోలు వస్తుందండి ఇది, ఇంకా పాదు తీసుకొయ్యాలి. ఓకే, బాయ్ అండి, ఉంటాను.